కానీ పవన్ kalyan గారి కంటే ముందు ఈ కేసు మీద లీగల్గా ఫైట్ చేసింది మేము. రెండు వేల ఇరవై సంవత్సరంలో గత ప్రభుత్వం సిబిఐ ఎంక్వైరీకి జీవో ఇచ్చింది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. తద్వారా వాళ్ళ వాళ్ళ కుటుంబంలో వాళ్ళ నాన్నగారికి ఐదు ఎకరా వాళ్ళ నాన్నగారికి గవర్నమెంట్ ఉద్యోగం వచ్చింది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. ఏది chandrababu నాయుడు గారి హయాంలో జరిగినటువంటి మర్డర్కి ఐదు ఎకరాల పొలం ఇచ్చింది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. ఈ కేసు మొత్తాన్ని టేకప్ చేసి సిబిఐ ఎంక్వైరీ దాకా తీసుకెళ్ళింది జడా శ్రవణ్ కుమార్గా నేను, జై భీమరావు భారత్ పార్టీ. ఇన్ని జరుగుతున్న సందర్భంలో janasena కార్యకర్తలు ఈ కేసును టేకప్ చేసి, బహుశా I don't know reasons why, మరి దీన్ని మైలేజ్ వస్తుంది అనుకున్నారో పవన్ kalyan గారి ఆదేశాలో నాకైతే తెలియదు, కానీ వీళ్ళందరూ కూడా మేబీ అది చెప్పొచ్చో లేదో నాకు తెలియదు మీడియా ముఖంగా, వీళ్ళందరూ కూడా తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళిపోయి జడా శ్రవణ్ కుమార్ కేసు బాగా వాదించడు, జడా శ్రవణ్ కుమార్ నిందితులతో కుమ్మక్కైపోయినారు, కోట్ల రూపాయలు డబ్బులు తీసుకున్నాడు, కాబట్టి మీ కేసు ఆయన దగ్గర ఉంటే చెల్లదు అని తల్లిదండ్రులకి పవన్ kalyan లాంటి వ్యక్తి నూరుపోసి నన్ను ఈ కేసులో తప్పు పట్టే విధంగా ఒక సీన్ క్రియేట్ చేశారు janasena కార్యకర్తలు మొత్తం. This I'm on record. తల్లిదండ్రులు నన్ను డౌట్ చేసిన తర్వాత హండ్రెడ్ పర్సెంట్ ఈ కేసుని టేకప్ చేయటం కానీ కేసుని ముందుకు తీసుకెళ్ళకపోవటం కానీ it is not morality. Therefore ఏ రోజైతే వాళ్ళు నా ఇంటిగ్రిటీని డౌట్ చేశారో ఇమ్మీడియట్గా నేను సుగాలి ప్రీతి వాళ్ళ తల్లిదండ్రులను పిలిచాను. ఈ కేసు మీకు ఇష్టం వచ్చిన వాళ్ళ చేత చేయించుకోండి అమ్మా, మీరు ఈ విధంగా డౌట్ పడిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో ఈ కేసు నేను టేకప్ చేయను అని ఈ కేసుకు సంబంధించినటువంటి నో అబ్జెక్షన్ మొత్తం రెండు వేల ఇరవై రెండో సంవత్సరంలో ఇచ్చిన తర్వాత పవన్ kalyan గారి ఆదేశాల మేరకు janasena వాళ్ళు ఈ కేసులో ఎంటర్ అయినారు. I don't know రెండు వేల ఇరవై ఐదు వరకు మరి వాళ్ళు ఏం చేశారో నాకు తెలియదు, కానీ కూటమి ప్రభుత్వం వచ్చి తొమ్మిది నెలలు అవుతున్నప్పటికీ కూడా Sugali Preethi Case ఎక్కడ దాకా వెళ్ళిందా అంటే గత ప్రభుత్వం సిబిఐకి ఇచ్చినటువంటి కేసు అడిదిరిగి ఎడిదిరిగి మళ్ళీ సిఐడి గుంటూరు దగ్గరకు వచ్చి ఆగింది. పవన్ kalyan గారు అత్యున్నతంగా కేసుని ప్రెస్టేజియస్గా తీసుకుని ఒక ట్రైబల్ పాపని పద్నాలుగు సంవత్సరాలు ముక్కు పచ్చలారని ఒక పిల్లని చంపితే, అది కూడా కూటమి ప్రభుత్వంలో జరిగితే ఈ కేసుని మీరు ఆసరాగా చూపించి ఊగిపోతూ కర్నూలు నిండా, రాయలసీమ నిండా రాస్తారోకోలు, ధర్నాలు, రా హర్తాళ్లు చేసి పొలిటికల్ మైలేజ్ వాడుకొని సినిమా డైలాగులు చెప్పి, చెప్పని డైలాగులు చెప్పి ఊగిపోయిన మాట్లాడినటువంటి పవన్ kalyan ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత మిమ్మల్ని తిట్టిన వడవడ బోరుగడ్డ అనిల్ని లోపలేయించారు, మిమ్మల్ని తిట్టిన పోసాని మురళీకృష్ణని లోపలేయించడానికి అవకాశం ఉంది, మిమ్మల్ని ఎవరెవరైతే మాట్లాడారో వాళ్ళందరినీ లోపలేయటానికి అవకాశం ఉంది. కానీ ఒక చిన్న పాప మరణానికి సంబంధించి మీరు ఇచ్చినటువంటి హామీని మీరు గుర్తుపెట్టుకోలేకపోయినారు అంటే మీరు ప్రజలకి చేసినటువంటి ద్రోహాన్ని చేసినటువంటి నిందితులకి శిక్ష వేయించటంలో మీరు మీ పొలిటికల్ పవర్ని వాడకుండా మీ అమ్మాయిని తిట్టారని ఒక ఆయన్ని, మీ ఇంట్లో పని మనిషిని తిట్టారని ఇంకో ఆయన్ని, మిమ్మల్ని పోలీస్ స్టేషన్లో నుంచి బయటికి, విశాఖపట్నం నుంచి బయటికి రానిలేదు ఇంకొకళ్ళని అరెస్ట్ చేసుకుంటూ వెళ్తున్నారు అంటే ప్రజల పట్ల, ప్రజా సమస్యల పట్ల మీకు ఎంత నిబద్ధత ఉందో ఈ ఒక్క ఇన్సిడెంట్ తెలుస్తుంది. నేనైతే బహుశా ఇది వేదిక అవునా కాదో నాకైతే తెలియదు, కానీ నేనైతే ఈ ఈ న్యూ హోప్ ఫౌండేషన్ ఏ ఉద్దేశంతో అయితే ఈ పాటని రాసి రాష్ట్రంలో మహిళల మీద, చిన్నపిల్లల మీద అఘాయిత్యాలు జరుగుతున్నాయని మల్లేశ్వరి గారు చేస్తున్నటువంటి పోరాటం బహుశా ప్రజల కోసమో, మహిళల కోసమో, లేకపోతే చిన్నపిల్లల కోసమో అని నేను భావిస్తూ, ఇలాంటి పోరాటం చేసేటువంటి వ్యక్తులు మాట పవన్ కళ్యాణ్ గారి చెవికి చేరటం లేదు. ఎందుకు అంటే ఆయన పొలిటికల్గా ఉన్నటువంటి వాటికి ప్రాధాన్యత ఇస్తున్నాడు తప్ప ప్రజలకు సంబంధించి గత ప్రభుత్వంలో లేకపోతే ఇంతకుముందు ప్రభుత్వంలో జరిగిన సమస్యల మీద స్పందించడానికి పవన్ కళ్యాణ్ సిద్ధంగా ఉన్నాడని నేనైతే అనుకుంటాను. Because పవన్ కళ్యాణ్ గారికి ఒక కమిట్మెంట్ లేదు, ఒక సీరియస్ లేదు, ఒక సిన్సియారిటీ లేదు, ఒక ఇంటిగ్రిటీ లేదు, మాట మీద నిలబడే తత్వం లేదు. ఇవన్నీ ఉన్నట్టయితే సుగాలి ప్రీతికి సంబంధించినటువంటి కేసు సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్కి రెండు వేల ఇరవై సంవత్సరంలో హ్యాండ్ ఓవర్ చేసినప్పటికీ భారతీయ జనతా పార్టీ కూటమిలోనే ఉంది కదా, భారతీయ జనతా పార్టీ కేంద్ర సెంట్రల్ గవర్నమెంట్లో ఉన్నటువంటి సిబిఐయే కదా ఇప్పుడు తీసుకోవాల్సింది. సిబిఐ ఇన్వెస్టిగేషన్కి తీసుకోవాల్సిన భారతీయ జనతా పార్టీ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండగా మీరు ఏమి చెబితే అది అమిత్ షా, ముఖ్య ప్రధానమంత్రి మోడీ గారు కూడా మిమ్మల్ని కౌగిలించుకొని ఆప్యాయంగా పవన్ బాగున్నావా, పవన్ ఆప్ ఏంటి పవన్ ఆంధియే, ఆ పవన్ అయ్యే ఆంధియే అంటే మీరు తుఫాన్ లాంటి వాళ్ళు అని చెప్పే కితాబు తీయించుకోగలిగిన మీరు ఒక పాపకి సిబిఐ ఎంక్వైరీ వేయమని ఆర్డర్ చేసిన ఆర్డర్ని ఇంప్లిమెంట్ చేయించుకోలేకపోతే ఇంకా మీరు బీజేపీలో ఉండే ఉపయోగం ఏముంది? భారతీయ జనతా పార్టీ రాష్ట్రంలో ఉండే ఉపయోగం ఏముంది? ఈ రాష్ట్రంలో ఆడపిల్లలకు జరిగే అన్యాయాల మీద మీరు పోరాడతారని చెప్పిన సినిమాటిక్ డైలాగులన్నీ ఏమైపోతున్నాయి? Nobody will understand. నేను ఈ వేదిక నుంచి వారిని కోరుతున్నా, మీరు ఇచ్చిన మాటని ఇంకొకసారి వీడియో వేసుకుని వినండి, లేకపోతే మేమే మీకు పరిచయం చేస్తాం. ఈ సాంగ్ బయటకు వచ్చిన తర్వాత ఖచ్చితంగా ఈ రాష్ట్రం మొత్తం ఈ సాంగ్ వైరల్ అవుతుందని ఆశాభావం నేను వ్యక్తం చేస్తున్నా. ప్రతి ఒక్కళ్ళు ఈ సాంగ్ని ఖచ్చితంగా ఆదరించాలి. ఈ సాంగ్ మన ఇంట్లో మన పాప ఇలాంటి సిచ్యువేషన్లో ఉంటే ఎలా మనం దీన్ని తీసుకొని వెళ్ళాలి ప్రజల్లోకి అనే దాని మీద పూర్తి స్థాయిలో ప్రభుత్వం మీద ప్రెజర్ పెంచాలి. నిందితులు ఎవరైతే ఉన్నారో ఫెయిర్ అండ్ ఫ్రీ ఇన్వెస్టిగేషన్ జరగాలి. బహుశా వాళ్ళు నిజంగా తప్పు చేసి ఉంటే శిక్ష పడాల్సిందే, శిక్ష మరణ శిక్ష వేయాల్సిందే అనేటువంటి ఒక ఉధృతమైనటువంటి పోరాటంతో ప్రతి ఒక్కళ్ళు కదిలి రావాలని. Sugali Preethi Case బహుశా రాష్ట్రంలో మరొక సంచలనాలకి, అంటే ఆడపిల్లల పట్ల ఢిల్లీలో ఏ విధంగా అయితే ఒక నిర్భయ కేసు దేశంలో ఒక సంచలనాలు సంచలనాలకి దారితీసిందో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా Sugali Preethi Case నిజంగా నిజాయితీగా దోషులను పట్టుకొని వాళ్ళని శిక్షించే విధంగా ప్రభుత్వం మీద ప్రెజర్ తీసుకురావాలని రాజేష్ గారు కానీ లేకపోతే మల్లేశ్వరి గారు కానీ పాట పాడి వాళ్ళ సొంత డబ్బులతోటి సుగాలి ప్రీతి ఆత్మకు శాంతి చేకూర్చాలి అని వాళ్ళ తల్లిదండ్రులు, బహుశా నేను వాళ్ళ మదర్ మాట్లాడింది మొన్న విన్నా, అంటే మా ఇద్దరి మధ్య జరిగిన పర్సనల్ డిస్కషన్ నేను షేర్ చేయటం కరెక్ట్ కాదు ఈ మధ్యకాలంలో, just one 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 month back. కానీ ఒకటైతే మాత్రం చెప్పగలను, pawan kalyan గారి మీద మీరు పెంచుకున్నటువంటి నమ్మకం గత తొమ్మిది నెలల నుంచి మీ పాపకి చేస్తాను న్యాయం చేస్తానని గత ఐదు నాలుగు సంవత్సరాల నుంచి ఓదరగొట్టిన pawan kalyan గారి మీద మీరు పెంచుకున్న నమ్మకం ఇంకా ఎంతకాలం పెంచుకుంటారో మీ విజ్ఞతకే వదిలేస్తున్నాం. సినిమా స్టార్స్ని నమ్మేసి నిజంగా ప్రజల కోసం పోరాడే వ్యక్తుల మీద నిందలు వేసేటువంటి ఒక ఇమ్మెచ్యూర్డ్ ఆలోచననండి, వేరే ఏదైనానండి. ఇలాంటి నిందల వల్ల మీకు న్యాయం జరగదు. ప్రతి ఒక్కళ్ళని న్యాయం కోసం మీరు పోరాడుతున్నప్పుడు మీకు చేయూతనిచ్చే ప్రతి ఒక్కళ్ళని కలుపుకొని వెళ్ళాలి, నమ్మాలి. రాజకీయాల కోసం మీ పాప మరణాన్ని వాడుకున్నటువంటి pawan kalyan లాంటి janasena లాంటి కార్యకర్తలకి చెంపపెట్టుగా మీ భవిష్యత్తు ప్రణాళిక ఉండాలి. లేదు pawan kalyan గారు న్యాయం చేస్తారంటే రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్ ఎజెండాగా మళ్ళీ మీ పాప మరణం అవ్వబోతుందని మాత్రం గుర్తుపెట్టుకొని మీ పాపకి ఏ సందర్భంలో మీరు మమ్మల్ని అవమానించినా అవమానించినా అవహేళన చేసినా మీ పాప మరణం కోసం నిందితుల్ని మరణశిక్ష వేయించేంత వరకు మీడియా పరంగా కేసులు అయితే టేకప్ చేసే ప్రసక్తే లేదు. మీడియా పరంగా మీకు ఎలాంటి సహకారం కావాలన్నా, రాజకీయ పరంగా మీకు ఎలాంటి సహకారం కావాలన్నా we are all ready to extend our help to you. ఓవరాల్గా ప్రెస్ అండ్ మీడియా వాళ్ళకు కూడా నా విన్నపం ఏంటంటే, ఇది ఒక కమర్షియల్ యాక్టివిటీ కాదు, ఇది ఒక చిన్న పాప మరణంకు సంబంధించి కొన్ని స్పందించే హృదయాలు చేసినటువంటి ఒక ఎఫర్ట్. ఈ ఎఫర్ట్ని మీరు కూడా కులమతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా ప్రజలకు తీ దగ్గరకు తీసుకుపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
Please subscribe dot news.